తెలంగాణ బీఆర్ఎస్ మూడోసారి గెలిస్తే సీఎం కాన్వాయ్లో వాడుకునేందుకు 22 ల్యాండ్ క్రూయిజర్లు కొని దాచారన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఆ వెహికల్స్ ఎక్కడున్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయనే టాక్ హాట్ టాపిక్గా మారింది. అయితే వెహికల్స్ విజువల్స్ ఇప్పుడు బయటకొచ్చాయి. ఏపీలోని త్రిహయాని మోటార్స్లో రీమోడలింగ్ వర్క్లో ఉన్నట్లు స్టేట్ ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. వాటిని 2 రోజుల్లో తెలంగాణకు తీసుకురానున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారో ఓసారి చూద్దాం.
మీకు తెలవాల్సింది ఏంటంటే 22 ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక 10 రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి 22 ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్నీ విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్నీ తెద్దాం అనుకున్నాం, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు. నేను అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు అవుద్ది. మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టిండు kcr. మూడోసారి కూడా వస్తాడు, అన్ని అందరూ 22 అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి. ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద.
విజయవాడ సమీపంలోని గన్నవరం మండలం వీరులపాడులో ఉన్న త్రిహయాని మోటార్స్ నుంచి ఇతర దేశాలకు కూడా వాహనాలు ఎక్స్పోర్ట్ అవుతాయి. ఒకప్పుడు ఆర్మీ వాహనాలకు సైతం ఈ సంస్థ పనిచేసింది. వాహనాలకు మెటల్ బాడీ, బుల్లెట్ ప్రూఫ్ చేయటానికి కూడా ఈ సంస్థకు అనుమతి ఉంది. తెలంగాణ మాజీ సీఎం kcr గతంలో రెండుసార్లు తన వాహనాలను ఇక్కడే రీమోడల్ చేయించినట్లు సమాచారం. గన్నవరం ఎయిర్పోర్టుకు అతి దగ్గరలో ఉన్న ఈ ఫ్యాక్టరీ బడాబాబుల భద్రతా వాహనాలు తయారు చేయటానికి వెరీ ఫేమస్గా చెప్తారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి ఇతర దేశాలకు ఇక్కడ నుంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఎగుమతి అవుతాయి. ఇక ముఖ్యమంత్రి వాహనాలంటే భద్రతాపరంగా మరింత పగడ్బందీగా రీమోడల్ తయారు చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే 22 వాహనాలు తెలంగాణ నుంచి కార్గో విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వచ్చి అక్కడి నుంచి బై రోడ్ ఫ్యాక్టరీకి వచ్చినట్లుగా తెలుస్తోంది. వచ్చిన వాహనాల్లో ల్యాండ్ క్రూయిజర్లు మాత్రమే కాదు, ఫార్చ్యూనర్ వాహనాలు కూడా ఉన్నాయి. ఆ వాహనాలకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఫ్యాక్టరీలో ఎన్ని వాహనాలు సిద్ధమయ్యాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి అనే పూర్తి సమాచారాన్ని ఇంటెలిజెన్స్ అధికారులు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
తెలంగాణ మాజీ సీఎం kcr 22 ల్యాండ్ క్రూజర్లను విజయవాడలో దాశారంటూ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా ఉన్నాయి. ఏదైతే 22 వెహికల్స్ ఉన్నాయని చెప్తున్నారో అదే ఫ్యాక్టరీ దగ్గర మనం ఉన్నాము. చూడొచ్చు, మనం చూసుకుంటే కనుక దీనికి సంబంధించి గత 2 రోజుల క్రితం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారో ల్యాండ్ క్రూజర్స్ 22 వెహికల్స్ కూడా 2 నెలల క్రితం ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు. మొత్తం బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మొత్తం కూడా బుల్లెట్ ప్రూఫ్తో పాటు అధునాతన టెక్నాలజీని డెవలప్ చేయడానికి ఇక్కడ తీసుకుని వచ్చి పెట్టారు. దాదాపు ఒక్కో వెహికల్ కాస్ట్ 3 కోట్లు ఉంటుంది. మొత్తం 22 వెహికల్స్ కూడా 66 కోట్ల ప్రభుత్వ ఆదాయంతో ఈ కంపెనీకి దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ఇచ్చారు. అది అప్గ్రేడ్ చేస్తే మరింత కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ వెహికల్స్ ఇక్కడ ఉన్నట్టు ఆర్డర్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. ఒకవేళ దీనికి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నాము, మరో 2 రోజుల్లో ఈ వెహికల్స్ అన్నీ కూడా తెలంగాణ చేరతాయని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. దీనికి సంబంధించి తెలంగాణ ఇంటెలిజెన్స్ పోలీస్ అధికారులు కూడా ఫోకస్ పెట్టారు. మొత్తం ఈ వెహికల్స్ అన్నీ కూడా మనం ఎక్కడైతే ఉన్నాం త్రిహాయిని అనేటటువంటి ఫ్యాక్టరీలోనే ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మరో 2 రోజుల్లో తెలంగాణ తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ వెహికల్స్కి సంబంధించి మనం ఏదైతే విజువల్స్లో చూస్తున్నామో ఈ ఫ్యాక్టరీ గోడౌన్లోనే వెహికల్స్ ఉన్నాయి. మొత్తం బాడీ పార్ట్స్ అనేది తీసేసి కూడా వర్క్ స్టార్ట్ చేయడానికి అయితే పెట్టారు. కానీ ఇంతవరకు కూడా వర్క్స్ అయితే పూర్తి అవ్వలేదు. దాదాపు 2 నెలల క్రితం ఇక్కడికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది మనకి. దీనికి సంబంధించి మొత్తం బుల్లెట్ ప్రూఫ్తో పాటు అధునాతన సౌకర్యం ఏదైతే టెక్నాలజీకి సంబంధించి ఒక హై ప్రొఫైల్ పొలిటీషియన్స్కి ఉండాల్సినటువంటి ఏవైతే టెక్నాలజీ అవసరం, ఏదైతే వెహికల్స్ దారిలో వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్కి సంబంధించి ఏదైనా ఇతర ఇబ్బందులు ఎదురైనా కూడా ముందస్తుగా తెలుసుకోవడానికి కావాల్సినటువంటి అధునాతన టెక్నాలజీకి సంబంధించి కానీ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ మొత్తం అన్నిటికీ కూడా బుల్లెట్ ప్రూఫ్కి సంబంధించి చేయడానికి అవసరమైనటువంటి అన్నిటిని కూడా ఇక్కడ సిద్ధం చేస్తూ ఉంటారు. అయితే గతంలో కూడా తెలంగాణ నుంచి ఇక్కడికి వెహికల్స్ వచ్చి వెళ్తుండేవి. సో ఇప్పుడు కూడా 2 నెలల క్రితం దశల వారీగా ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉండడంతో కార్గో విమానంలో ఇక్కడికి తీసుకొచ్చినట్టు కూడా మనకు తెలుస్తోంది. దాదాపు దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి సమాచారాన్ని తెలంగాణ నుంచి అధికారులు తీసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. సో ఓవరాల్గా ముఖ్యమంత్రి కాన్వాయ్ని పకడ్బందీగా ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగానే అధికారులు అత్యంత ఆధునితమైనటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను తయారు చేయడానికి ఈ వెహికల్స్ని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏపీలో మనం చూస్తే కనుక అధికారులు కూడా ఇక్కడ ఉన్నాయా లేవా అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ లోకల్ పోలీసులు కూడా వచ్చి ఎంక్వైరీ చేసేటటువంటి పనిలో పడ్డారు. సో ఈ వెహికల్స్ ఇక్కడ ఉన్నాయని తెలిసినప్పటి నుంచి కూడా ఈ యొక్క ఫ్యాక్టరీ యాజమాన్యం మొత్తం కూడా అప్రమత్తం అయిపోయారు. ఎవరిని కూడా లోపలికి బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు. సో మనకు విజువల్స్ అయితే ఎక్స్క్లూజివ్గా రావడం జరిగింది. ఆ విజువల్స్లో మనం చూసాము మొత్తం ఆ వెహికల్స్ బాడీ మొత్తం తీసేసి ఉంది. సో దాన్ని బుల్లెట్ ప్రూఫ్ చేయడానికి అనుగుణంగా మొత్తం ఏర్పాట్లు అయితే చేసి ఉంచారు. కానీ ప్రభుత్వం మాటం ఈ లోపు ఎలక్షన్స్ దీని ఈ హడావిడి నేపథ్యంలో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. సో ఇప్పటి వరకు అయితే దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి అవ్వలేదు. ఇప్పుడు ఏదైతే మనం మిల్లర్ ఫ్యాక్టరీ చూస్తున్నామో ఈ ఫ్యాక్టరీకి దాదాపు మెటల్ బాడీ చేయడానికి కానీ అండ్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ చేయడానికి కానీ అనుమతులు ఉన్నాయి. గతంలో మిలిటరీకి సంబంధించినటువంటి వెహికల్స్ కూడా ఇక్కడ తయారు చేసేవాళ్ళని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి అయితే ఓవరాల్గా మనం ఇక్కడ ఎక్స్క్లూజివ్గా విజువల్స్ చూస్తూ ఉన్నాము. సో TV9 చేతిలో ఇక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఏవైతే ల్యాండ్ క్రూజర్ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. సో దీనికి సంబంధించి అధికారులందరూ కూడా ఇప్పటికే ఎంక్వైరీ చేశారు. ఈ వెహికల్స్ 2 రోజుల్లో ఇక్కడ నుంచి తెలంగాణ తీసుకువెళ్ళిపోయేందుకు కూడా అధికారులు సిద్ధమైనట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, TV9 Gannavaram నుంచి.